హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మా ఇంట్లో ఏమేం విత్తనాలు నాటాము అనేది ఈ వీడియోలో ఉంటుంది. సీడ్స్ పెట్టడం, జర్మినేట్ అయిన మొక్కలు కూడా వెంట వెంటనే చూపిస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. పెట్టిన విత్తనాలు వచ్చేసి పాలకూర, చుక్కకూర, క్యారెట్ అండ్ సొరకాయ, బీరకాయ అండ్ చిక్కుడుకాయ, టమాటా, వంకాయ అండ్ మిర్చి. ఇక్కడ కనిపిస్తున్న విత్తనాలు వచ్చేసి గోరుచిక్కుడు సీడ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి చూడ్డానికి. మనం ఏ విత్తనాలు నాటాలన్నా మట్టి వచ్చేసి బిగుసుకుపోయి ఉండేలా ఉండకూడదు. దానివల్ల ఏంటి అంటే రూట్స్ అనేవి సరిగా ఫామ్ అవ్వక మొక్క సరిగా పెరగదు కాబట్టి మట్టి లూజ్గా ఉండేలా చూసుకోవాలి. మీరు ఈ విషయాన్ని ఎప్పుడైనా విన్నారా? అదేంటి అంటే గోరుచిక్కుడులో వచ్చేసి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి మిగతా కూరగాయల కంటే. ఎంతలా అంటే 1 kg మటన్లో ఉండే ప్రోటీన్స్ వచ్చేసి 100 గ్రామ్స్ గోరుచిక్కుడులో ఉంటాయని మీకు తెలుసా? అలా ఎలా మెజర్ చేసి చెప్తున్నావు అనుకుంటున్నారా? రీసెంట్గా నేను ఒక వీడియోలో విన్నాను. ప్రోటీన్స్ ఎక్కువైతే ఉంటాయని తెలుసు కాబట్టి తప్పకుండా గోరుచిక్కుడుని తీసుకోండి. చాలామంది మహిళలు ఐరన్ లోపంతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా ఇది ఒక వరం లాంటిది. ఇందులో ఉండే విటమిన్స్ అండ్ ఖనిజాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చూస్తున్నారు కదా, సీడ్స్ పెట్టిన 5 డేస్కి మొక్కలు ఎంత వచ్చాయి. ప్రతి ఒక్కరికి ఇలాగే 5 డేస్కి పెరగడం ఇలా అయితే ఉండదు. ఎందుకంటే it depends on soil mix and rains పైన ఆధారపడి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు అయితే గ్రోతింగ్ బాగానే ఉంది. కానీ ఇవి ఎంతవరకు సర్వైవ్ అవుతాయి అనేది మాత్రం చెప్పలేము. ఎందుకంటే వాటర్ ఎక్కువైనా వాటర్ తక్కువైనా మొక్కలు చనిపోతూ ఉంటాయి కాబట్టి పెద్దగా వర్షాలు పడినా కూడా మొక్కలు పడిపోతూ ఉంటాయి. ఇందులో మనకి 12 to 15 మొక్కలు బతికినా కూడా వీటి నుండి మనకి హాఫ్ కేజీ వరకు గోరుచిక్కుడు అయితే కన్ఫర్మ్గా వస్తుంది. అందుకని ఎక్కువ మొక్కలు పెట్టేశాను. అండ్ రీపాటింగ్ కూడా చేసుకోవచ్చు తర్వాత. దగ్గర దగ్గరగా ఉన్నాయి మొక్కలు కాబట్టి వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకొని వేరే దగ్గర కూడా పెట్టుకోవచ్చు. మొక్కలు కొంచెం పెద్దగా అయ్యాయి కాబట్టి వీటికి వర్మీ కంపోస్ట్ ఇచ్చాము. దీనివల్ల యూజెస్ ఏంటి అనేది ఈ వీడియో చివరిలో ఉంటుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి సొరకాయ విత్తనాలు. మీరు ముందు నుంచి మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళైతే మీకు ఈ విషయం తెలుసు. అదేంటి అంటే సొరకాయ విత్తనాల్ని కింద భూమిలో నాటి అండ్ ఫస్ట్ ఫ్లోర్ పైకి పాదుని ఎక్కించాము. అలా పైకి ఎక్కించడం వల్ల ఎక్కువ మొత్తంలో పోషకాలని ఆ మొక్క తీసుకోలేకపోయింది. కాకపోతే ఏంటి అంటే మా మటుకి సొరకాయలను అయితే ఇచ్చింది. ఈసారి కూడా అదే విధంగా విత్తనాలను నాటాను. అవి 10 డేస్ తర్వాత వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. 3 సీడ్స్ మాత్రం జర్మినేట్ అయ్యాయి. నెక్స్ట్ ఏంటి అంటే బీరకాయ విత్తనాలు నాటాము. బీరకాయలు ఏంటి అంటే లాస్ట్ టైం చూసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది ఈ విషయం. అదేంటి అంటే పందిరికి పాకించాము ఈ పాదుని. చాలా త్వరగా జర్మినేట్ అయిన సీడ్స్ మాత్రం ఈ బీరకాయ విత్తనాలే. నెక్స్ట్ వేసిన సీడ్స్ ఏంటి అంటే క్యారెట్ సీడ్స్. నేను ఇది వేయడం మాత్రం ఫస్ట్ టైం. ఈ సీడ్స్ వచ్చేసి చూడడానికి జీలకర్ర లేదా షాజీరా ఉంటుంది కదా, అలా ఉన్నాయి. వీటిని మాత్రం 2 ఇంచుల వరకు మట్టి తీసి క్యారెట్ విత్తనాలు వేసి మట్టి లైట్గా చల్లుకొని వాటర్ స్ప్రింకిల్ చేయాలి. మగ్గుతో జల్లడం, పైప్తో పట్టడం లాంటివి అస్సలు చేయకూడదు. స్ప్రింకిల్ చేసుకోవాలి. అవి మొలకలు కొంచెం పెద్దగా అయ్యేంత వరకు ఏ మొక్కలకైనా స్ప్రింకిల్ చేస్తూ ఉండండి. సీడ్స్ తీసుకునే దగ్గర చెప్పిన విషయం ఏంటి అంటే క్యారెట్కి ఎక్కువ నీళ్ళు ఆగేలా ఉండకుండా చూసుకోమని చెప్పారు. అంటే లైట్గా వాటర్ ఉండాలి తప్ప వాటర్ ఆగే విధంగా ఉంటే క్యారెట్స్ పాడైపోతాయి, అసలు జర్మినేట్ అవ్వవు అని చెప్పారు. సీడ్స్ తీసుకొచ్చాక తెలిసిన విషయం ఏంటి అంటే వీటిని ఎక్కువగా వింటర్ సీజన్లోనే వేసుకోవాలి ఈ సీడ్స్ని. కానీ ఎలాగో వేసాను కాబట్టి చూద్దామని చెప్పి కొన్ని వేసి కొన్ని అయితే ఆపేసాను. ఇవి జర్మినేట్ అవ్వడానికి మాత్రం 6 to 8 days మధ్యలో జర్మినేట్ అయ్యాయి. నెక్స్ట్ వచ్చేసి పాలకూర విత్తనాలు జల్లాము. ఇవి మాత్రం చాలా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఎందుకు అంటే ఇవి ఎక్కడో ఒక చోట మాత్రమే జర్మినేట్ అయ్యాయి. ఎక్కువ మొత్తంలో సీడ్స్ వేసింది కూడా పాలకూరనే. నాకు సీడ్స్ పెట్టడం రాలేదా లేకపోతే సీడ్స్ ప్రాబ్లమ్ అస్సలు అర్థం కాలేదు, కానీ జర్మినేట్ అయితే అవ్వలేదు. మ్యాక్సిమం 10 డేస్ టైం తీసుకున్నాను. అన్ని మొక్కలు పెట్టిన తర్వాత 10 డేస్కి మళ్ళీ వీడియో క్యాప్చర్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇంకా ఇవి జర్మినేట్ అవుతాయి అన్న హోప్ అయితే లేదు కాబట్టి ఈ వీడియో అన్నిటితో పాటు ఇది కూడా క్యాప్చర్ చేశాను. ఎలా పెట్టాలి అనేది మీకు ఏమైనా ఐడియా ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చుక్కకూర. మీలో ఎంతమంది ఈ చుక్కకూర సీడ్స్ని చూసారు? ఇవి ఒక ఫ్లవర్లా ఉంటుంది, దాని లోపల ఒక ఫ్లవర్కి మాత్రం 2 సీడ్స్ ఉంటాయి ఖచ్చితంగా. ఈ చుక్కకూరని డైరెక్ట్ ఫ్లవర్తో కూడా పెట్టొచ్చు సీడ్స్ని. కాకపోతే ఏంటి అంటే జర్మినేట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఫ్లవర్స్ నుండి సీడ్స్ని వేరు చేసి పెట్టాను. త్వరగా పెరిగిపోయిన మొక్కల్లో చుక్కకూర విత్తనాలు కూడా ఒకటి. ఆకుకూరలు ఏవైనా సరే ఎక్కువ ఈల్డింగ్ రావాలి అంటే మాత్రం మనము అప్పుడప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉండాలి. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉంటే ఫ్రెష్గా కొత్త ఆకులు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అంటే నాటు టమాటో సీడ్స్ అన్నమాట ఇవి.
లాస్ట్ ఇయర్ మన వీడియోస్ చూసిన వాళ్ళకి బాగా అర్థమవుతుంది. టమాటో అందులో నుండి సీడ్స్ సేవ్ చేశాను నేను. నేను అబ్జర్వ్ చేసిన విషయం ఏంటి అంటే, మనం ఇంట్లో పండించిన కూరగాయలతో సీడ్స్ సేవ్ చేసుకొని మళ్ళీ జర్మినేట్కి అవి పెట్టుకుంటే హెల్తీగా పెరుగుతున్నాయి, అలాగే ఈల్డింగ్ ఎక్కువగా వస్తుంది. సో మన ఇంట్లో కాసిన కూరగాయలు ఏవైనా సరే ఫస్ట్ క్రాప్ ఉంటుంది కదా, దాన్ని మాత్రం తెంపకుండా అలాగే సేవ్ చేసుకొని సీడ్స్ కోసం దాచిపెట్టుకోండి. మ్యాక్సిమం వేసిన అన్ని సీడ్స్ జర్మినేట్ అయ్యాయి, చూస్తున్నారు కదా. 10 డేస్ తర్వాత జర్మినేట్ అయిన టమాటో మొక్కలు అవి. ఇక్కడ వచ్చేసి మిర్చి సీడ్స్ ఇవి. ఇవి కూడా నేను సేవ్ చేసిన సీడ్స్. నేను ఎన్నో మొక్కల్ని ఇష్టంగా పెంచుతాను, కానీ ఈ మిర్చి మొక్కను పెంచాలంటే మాత్రం భలే కష్టంగా ఉంటుంది. ఈ మిర్చి మొక్కకి ఏంటి అంటే ఆకు త్వరగా ముడత రావడం, రాలడం అండ్ ఆకు రాలడం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కంటిన్యూస్గా.
పూత
కానీ నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, మిర్చి మొక్కకి ఇచ్చినన్ని ఫెర్టిలైజర్స్ ఏ మొక్కలకి ఇవ్వరంట.
మాక్సిమం 15 to 20 times fertilisers ఇస్తూ ఉంటారంట.
కాబట్టి మీరు బయట నుండి మిర్చి తెచ్చుకున్నప్పుడు మాత్రం చాలా నీట్గా కడిగి వండుకోండి. ఇక్కడ ఏంటి అంటే వంకాయ సీడ్స్ ఇవి. ఈ వంకాయ కూడా నేను స్టోర్ చేసి సేవ్ చేసిందే. మనం వంకాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి ఎండపెట్టుకొని అలాగే స్టోర్ చేసుకోవాలి. విడిగా సీడ్స్ని సేకరించి ఎండపెట్టడం కష్టమవుతుంది కాబట్టి డైరెక్ట్ అలాగే ఎండపెట్టాను.
నెక్స్ట్ వచ్చేసి బెండకాయ సీడ్స్ ఇవి. వీటిని మాత్రం రీసెంట్గా పెట్టాను కాబట్టి ఇంకా మొలకెత్తలేదు. ఇంకా మన అప్కమింగ్ వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో కానీ ఇంకా ఫుల్ వీడియోస్కి కానీ జర్మినేట్ అయినవి అప్లోడ్ చేస్తాను. ఇక్కడేంటి అంటే పచ్చి పసుపు కొమ్ము ఉంటే పెట్టేశాము.
మీరు వీడియోని బాగా అబ్జర్వ్ చేసినట్లయితే
సీడ్స్ పెట్టేటప్పుడు కావచ్చు లేదా మొలకెత్తిన మొక్కల దగ్గరైనా వానపాములు ఎక్కువగా గమనించి ఉంటారు.
వర్మీ కంపోస్ట్ ప్రాసెస్ అనేది నేను సమ్మర్కి ముందే స్టార్ట్ చేశాను. సమ్మర్ అయిపోయేలోగా ఆ ప్రాసెస్ పూర్తయిపోయింది. ఆ మట్టి తీసుకొచ్చి మొక్కలకి, ఇప్పుడు జర్మినేట్ అయిన కొత్త మొక్కలకి కొంచెం కొంచెంగా ఇస్తూ వచ్చాను.
వానపాములు భూమికి నేస్తాలు. వానపాములను మరియు సేంద్రియ వ్యర్థ పదార్థాలను ఉపయోగించి శాస్త్రీయ పద్ధతిలో ఎరువును తయారు చేస్తారు. దీనినే వర్మీ కంపోస్ట్ అంటాము. మనం సహజ వనరులతో తయారు చేసుకున్న వర్మీ కంపోస్ట్ పంటలకు కావలసిన పోషకాలను అందించడమే కాకుండా భూసారాన్ని పెంచుతుంది. ఇవి ఉండడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే నేల సారవంతతను పెంచి మొక్కలకు కావాల్సిన పోషకాలను అందిస్తాయి.
వానపాములు వర్షాకాలంలోనే ఎందుకు బయటికి వస్తాయి అంటే, వానలు పడగానే వాటి బొరియలు నీటితో నిండిపోతాయి. అప్పుడు వానపాములు అన్నీ బయటికి వచ్చేస్తాయి. అందుకే మనకి ఎక్కువగా వర్షాకాలంలోనే కనిపిస్తాయి. ఇవి తమ శరీర బరువుకు సమానమైన ఆహారాన్ని తీసుకుంటాయి. వీటి దేహంలో 90% వరకు నీరు ఉంటుంది.
వర్మీ కంపోస్ట్ ఎరువు తయారీలో మాత్రం వీటిదే ప్రధాన పాత్ర. వానపాములు సేంద్రియ వ్యర్థ పదార్థాలని మాత్రమే తింటాయి. నత్రజని, భాస్వరం, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం వంటి పోషకాలని విసర్జిస్తాయి. ఈ పదార్థమే ఎరువుగా ఉపయోగపడుతుంది. దీనిలో మొక్కలకు కావాల్సిన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. మనం నేలను తవ్వుతున్నప్పుడు బై మిస్టేక్లో అవి వానపాములు రెండు భాగాలుగా విడిపోతే మాత్రం రెండు శరీర భాగాలు రెండు వానపాములుగా మారుతాయట. ఈ వానపాములు 4 నుంచి 8 సంవత్సరాల మధ్య జీవిస్తాయి. సో చూసారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మాకు ఈ విషయాలన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు మాత్రం స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. ఇప్పటివరకు ఓపిక్గా ఈ వీడియోని చూసిన వాళ్ళకి మాత్రం thank you, thank you so much all. ఒక విషయాన్ని మాత్రం అడగాలనుకుంటున్నాను, అదేంటి అంటే మీకు వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అని పెద్ద కన్ఫ్యూజన్లో మాత్రం ఉన్నాను. ఎందుకు అంటే వీడియోస్ నచ్చుతున్నాయి కాబట్టే మీరు చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. కాకపోతే లైక్ ఎందుకు చేయట్లేరు అర్థం కావట్లా. నేను చాలాసార్లు చెప్పాను, మీరు చేసే లైక్ వల్ల మీకైతే ఎలాంటి నష్టము ఉండదు, ఎంతో కొంత లాభం అయితే నాకే ఉంటుంది అని. సో మీకు వీడియోస్ నచ్చుతున్నాయి అంటే ఈ వీడియోకి లైక్ చేసి చెప్పండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more gardening videos.